వైద్యో నారాయణో హరి అనే పదానికి కొందరు వైద్యులు మచ్చ తెచ్చేలా వ్యవహరిస్తున్నారు. కాసుల కక్కుర్తితో ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారు ఈ వైద్యులు. ధనార్జన కోసం మనిషి శరీరాన్ని కూరగాయలు కోసినంత తేలిగ్గా కోసేస్తున్నారు. అవసరం ఉన్నా లేకున్నా డెలివరీ కోసం వచ్చిన వారికి ఆపరేషన్లు చేస్తూ రికార్డులు నెలకొల్పుతున్న వైనంపై brk news ప్రత్యేక కథనం.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో వైద్యం అనేది పేదవారికి అందని ద్రాక్షలాగా మారింది. ప్రజలకు ప్రభుత్వం అందించే ఉచిత వైద్యం దేవుడెరుగేమో గాని రోజురోజుకు జిల్లా ప్రజలకు వైద్య సహాయం అత్యంత ప్రియంగా మారిపోతుంది. ప్రత్యేకించి డెలివరీ కోసం వచ్చిన మహిళలకు Private Hospitals వైద్యులు అవసరం లేకున్నా ఆపరేషన్లు చేస్తూ డబ్బులు దండుకుంటున్నారు. నార్మల్ డెలివరీ ఇస్తే ఇష్టం వచ్చినట్లుగా డబ్బులు గుంజే అవకాశం లేకపోవడంతో వైద్యులు శస్త్రచికిత్సకు ఎగబడుతూ పొట్టలను ఇష్టం వచ్చినట్లు చీరి పాత బట్టలను కుట్టినంత తేలికగా కుట్టేస్తున్నారు. తమ ఆసుపత్రికి వచ్చిన పేషెంట్లను ఆపరేషన్ చేయకుంటే తల్లి బిడ్డలకు ప్రమాదమంటూ భయాందోళనకు గురిచేసే ఆపరేషన్లు చేస్తున్నారు. దేశ రాష్ట్ర గణాంకాలతో పోల్చుకుంటే జిల్లాలోని నార్మల్ సిజేరియన్ల నిష్పత్తికి ఏమాత్రం పొంతన కుదరడం లేదు. సిజేరియన్ అయిన మహిళ భవిష్యత్తులో ఎలాంటి ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుందో ఈ గైనకాలజిస్టుకు తెలిసినప్పటికీ అదేమీ పట్టించుకోకుండా కేవలం డబ్బులు దండుకోవడానికి సాటి మహిళల పొట్టలు చీల్చుతున్నారు. వాళ్ళ ఆరోగ్యం ఏమైతే మాకేంటి, మాకు మాత్రం డబ్బులతోనే పని అన్నట్లు ఉంది వాళ్ళ వ్యవహారం. జిల్లా వ్యాప్తంగా సిజేరియన్ ఆపరేషన్లు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అటు ప్రైవేట్ ఆసుపత్రుల్లో నిర్వహించే ప్రతి వంద డెలివరీల్లో తొంభై ఐదు సిజేరియన్లే ఉంటున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ మొత్తం ప్రసవాల్లో అరవై ఐదు శాతం కడుపు కోతలే ఉండటం గమనార్హం. గత సంవత్సరం జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో జరిగిన డెలివరీలను పరిశీలిస్తే అవాక్కవ్వాల్సిందే. దేశంలో ప్రతి వంద కాన్పుల్లో ఇరవై మూడు పాయింట్ రెండు తొమ్మిది సిజేరియన్లు ఉండగా రాష్ట్రంలో మాత్రం యాభై శాతం పై మాటే. అదే రాజన్న సిరిసిల్ల జిల్లాలో గత ఏడాది గణాంకాల ప్రకారం డెబ్బై శాతం కంటే ఎక్కువే ఉన్నట్లు రిపోర్ట్స్ చెబుతున్నాయి.